ఒక్క పోలీస్ కంగ్రెషన్ వీక్ ఈ వీక్ కాదు ఇది టెన్ డేస్ ఈవెంట్ ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ రోజు స్టార్ట్ అయింది చాలా ప్రోగ్రామ్ దీంట్లో చేయడం జరిగింది ఆల్ ప్రోగ్రామ్ టు ఇంక్రీజ్ కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ కమ్యూనిటీ అవుట్ రీచ్ కోసం అన్ని ప్రోగ్రామ్ చేయడం జరిగింది దీనికి బ్యాక్ గ్రౌండ్ అన్ని ప్రోగ్రామ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ప్రతి ఇయర్ ట్వంటీ అక్టోబర్ రోజు వి ఆబ్జర్వ్ పోలీస్ కమరేషన్ డే ఆన్ ట్వంటీ అక్టోబర్ हाउस ఫిజికల్ విజిట్ తో పోలీస్ స్టేషన్ సైకిల్ ర్యాలీ తర్వాత బ్లడ్ డొనేషన్ బ్లడ్ డొనేషన్ కూడా ఇక్కడ హుజరాబాద్ లో జరిగింది టోటల్ మోర్ దూ ఫిఫ్టీ బ్లడ్ యూనిట్స్ మనకి డొనేట్ అయింది ఇది కాకుండా ఈ రోజు నేషనల్ యూనిటీ డే రోజు రన్ ఫర్ యూనిటీ ఫైవ్ కిలోమీటర్ ఈ రోజు మార్నింగ్ జరిగింది ఆ తర్వాత ఇది మనది లాస్ట్ ప్రోగ్రామ్ సమ్మరైజ్ చేస్తున్నాను క్యాండల్ వ్యాలీలో కూడా చాలా మంది వచ్చారు ఐఎమ్ వెరీ హ్యాపీ టు సీ పీపుల్ ఫ్రమ్ ఆల్ డిఫరెంట్ రిలీజన్స్ హిందూస్ ముస్లిం క్రిస్టియన్ సిక్స్ అందరూ వచ్చారు ఐఎమ్ వెరీ హ్యాపీ టు సిల్ హార్మనీ ఈ సిటీలో ఈ డిస్టిక్ లో ఇట్లాగే కలిసిమెలిసి ఉండాలి అండ్ చాలా స్పెసిఫిక్ అండ్ వెరీ బ్యూటిఫుల్ థింగ్ అబౌట్ దిస్ సిటీ కమల హార్మనీ చాలా మంచిగా ఉంది ఎవరికి ఎవరితో ఏం పెద్ద గొడవ లేదు ఎవరి వన్ ఇస్ లివింగ్ విత్ హార్మనీ అండ్ పీస్ఫుల్లీ దీనికి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ దీని వల్ల హెల్ప్ అవుతుంది ఆల్ టెన్ డేస్ ఇది ప్రోగ్రామ్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే పోలీసింగ్ వర్క్ గురించి పోలీసింగ్ సర్వీసెస్ గురించి అందరికీ తెలిసి ఉండాలి ఎంత కష్టపడి మేము సో సమాజంలో సేఫ్టీ కోసం సెక్యూరిటీ కోసం మెయింటెనెన్స్ ఆఫ్ లా అండ్ ఆర్డర్ కోసం ఎంత మన పోలీస్ వాళ్ళు కష్టపడి చేస్తున్నారు అండ్ ఆల్సో టు రిమెంబర్ ఆల్ దోస్ హు హావ్ డన్ డే డ్యూటీ ప్రాపర్లీ అండ్ హ్యావ్ లీడ్ డౌన్ దేర్ లైఫ్ in the line of duty so once again thank you very much all of you for coming to this event and uh, for this year we officially close commemoration week observation thank you very much